లాస్ట్ మినిట్లో వచ్చి ముందు నెలలో ఏమో 1000 రూపాయలు ఇచ్చేసి మేము 60 నెలలు మేము 2000 రూపాయలు పెంచితే దాన్ని మీరు పక్కన పెట్టేసి మొదటి నెలలో వచ్చిన 1000 రూపాయలు పెంచారంటే ప్రతిదానికి మేము ఏం చేసామనేటువంటిది మా చిత్తశుద్ధి మాకు తెలుసు. మేము చేసినటువంటి మంచి ప్రజల్లో ఉంది. మా 40% ఓట్ షేర్ అనేటువంటిది ప్రజల్లో ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రజల పక్షాన పోరాటం చేస్తాం.
సార్ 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 మంత్రి గారు, 2021లోనే పోలవరం పూర్తి చేశారు.
చెప్పండి. మాజీ మంత్రి గారు,
2021 పోలవరం పూర్తి అన్నారు. మీరు మంత్రిగా ఉన్న జిల్లాలో ఆ కెనాల్ దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళారా? కనీసం చూసారా? ఆయన మొదటి నెలలో తొలి విడతలో
ల్యాండ్ ఎక్విజిషన్ కానీ, దానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్స్ కానీ, దానికి సంబంధించినటువంటి పేమెంట్స్ విషయంలో కానీ, అక్కడ ఉన్నటువంటి రైతులను ఒప్పించడం కానీ, ఎందుకంటే మేజర్ కనెక్టివిటీ ఏదైతే ఉందో ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి సంబంధించి మేజర్ కనెక్టివిటీ ఏదైతే ఉందో అది అనకాపల్లి నియోజకవర్గం. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మొదటి ఫేజ్ ప్రాజెక్ట్ కూడా మేజర్ పార్ట్ అనకాపల్లి. మొదటి 2 సంవత్సరాలు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో, కోవిడ్ సిచ్యువేషన్స్ ఇవన్నీ మనం ఎదుర్కొన్న తర్వాత వాటి నుంచి బయటపడిన వెంటనే ఆ రైతులను ఒప్పించడం అనేటువంటిది, ఎందుకంటే ఇప్పుడు దేశంలో ల్యాండ్ ఎక్విజిషన్ అనేటువంటిది చాలా బిగ్గెస్ట్ ప్రొసీజర్ అయిపోయింది. ప్రతి దానికి ఆటంకాలు, ప్రతి దానికి వ్యవస్థల ద్వారా ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమాలు. ఇందాక మీకు చెప్పినట్టు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా అనేక రకాలుగా కోర్టులో అడ్డంకులు సృష్టించేటువంటి కార్యక్రమం. కేవలం ఒకే ఒక రైతు వల్ల దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర లేట్ అయిపోయింది ఎయిర్పోర్ట్. సో ఇవన్నీ
కాదు సార్, మీ నిర్లక్ష్యం వల్ల డయాఫ్రమ్ వాల్ పోయింది, స్పిల్వే గేట్లు డయాఫ్రమ్ వాల్.
మా వాళ్ళు పోయిందా డైఫ్రమ్ వాళ్ళు?
నిన్న
మా వాళ్ళు పోయిందా డైఫ్రమ్ వాళ్ళు? కట్టింది ఎవరు?
నిపుణుల కమిటీ ఏం చెప్పారు?
కట్టింది ఎవరు సార్?
వచ్చింది
ఎవరు కట్టింది చెప్తున్నాను, అదే చెప్పాం కదా మేము. డైఫ్రమ్ వాల్ అనేటువంటిది ఇంజనీరింగ్కి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు, దీని గురించి మేము చాలా ఇచ్చేసాం, చాలా ఆలోచన చేసాం. అసలు డైఫ్రమ్ వాల్ అనేటువంటిది ఉన్నటువంటి ఇంజనీరింగ్కి విరుద్ధంగా నిర్మాణం చేపట్టారనేటువంటిది నిపుణులు చెప్పినటువంటి మాట. కేవలం ఈ గేటుకు ఒక కొబ్బరికాయ కొట్టేసి లేదా ప్రతి కాంక్రీట్ స్లాబ్కి ఒక కొబ్బరికాయ కొట్టేస్తే ప్రాజెక్టులు పూర్తయిపో పర్మిషన్ తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఇవన్నీ it's a continuous process. కొన్ని ప్రాజెక్టులు
సార్, 5 ఏళ్లలో వైకాపా ఏం చేసింది సార్ అనే ప్రశ్నగా మిగులుతుంది. 5 ఏళ్లలో పోలవరం సంబంధించి ఏం చేసింది?
ఇప్పుడు మీరు భోగాపురం ఎయిర్పోర్ట్ మీద ప్రెస్ మీట్ పెట్టి అన్నీ చెప్తున్నారు కదా, అలాగే అది పోలవరం మీద కూడా కోర్టుకు వచ్చి పెట్టి చెప్పింది చెప్పొచ్చు కదా.
చెప్తారు కన్సర్న్ మినిస్టర్ గారు. గతంలో పనిచేసినటువంటి మా మంత్రి గారు అనేక సబ్జెక్టులు డిసైడ్, అది మళ్ళీ మాట్లాడదాంలే మనందరం.
ఏం చెప్పలేదు సార్ అతను, నాకు తెలియదు సార్.
ఏమంటారు?
పోలవరం సంబంధించి వైకాపా 5 సంవత్సరాల సమయంలో ఏం జరిగిందంటారు? ఎందుకంటే మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి ఏం జరిగిందంటారు? అంటే నిపుణులు ఇంజనీరింగ్ వల్ల జరిగిందంటున్నారు, అంటే అధికారుల లోపం అంటారా?
టెక్నికల్గా చాలా డీటెయిల్డ్గా రీసెంట్గా జరిగినటువంటి కొన్ని కొన్ని ప్రెస్ కాన్ఫరెన్సెస్లో కానీ లేదా అసెంబ్లీలో కూడా, మేము అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో కూడా జరిగినటువంటి తప్పిదాల్ని ప్రజెంటేషన్ రూపంలో ఏం జరిగింది, గతంలో 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి ప్రభుత్వంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేము చెప్పినటువంటి మాట కదా, నరేంద్ర మోడీ గారు వచ్చి పోలవరాన్ని ఏటీఎం కింద వాడుకున్నాడు అనేటువంటి మాట ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు చెప్పారు. కేవలం దాని నుంచి డబ్బు రాబట్టుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఏదైతే ఆ ఇంజనీరింగ్కి పోలవరం నిర్మాణానికి సంబంధించి డ్యామ్ నిర్మాణానికి సంబంధించినటువంటి కొన్ని ప్రోటోకాల్స్ ఫాలో అవ్వకుండా నిర్మాణాలు చేపట్టారనేటువంటిది నిపుణులు చెప్పినట్టు మాట.
5 years లో మీరేం చేశారు సార్?
సో కొన్ని కరెక్షన్స్ చేసుకోవాలంటే కొంత టైం పడుతుందమ్మా.
టీడీపీ 72.4% చేశారన్నారు. మరి వైకాపా ప్రభుత్వ హయాంలో ఎంత పర్సెంట్ అయింది పోనీ? 72.4% టీడీపీ ప్రభుత్వ హయాంలో అయితే
72.4% అని చెప్పేస్తే అయిపోతుంది చెప్పు.
పోనీ కాదండి.
ఎంత లోతుగా, ఎంత ఎక్స్టెండ్ అయింది, ఎంత లోతు?
72.4% కొన్ని డీటెయిల్ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఇంకా డీటెయిల్ కావాలంటే నేను ప్రజెంటేషన్ రూపంలో గతంలో ఏం జరిగింది, ఇప్పుడు మొన్నటి వరకు ఏం జరిగింది అనేటువంటిది మీకు డీటెయిల్గా మీకు కూడా వినాలంది కాబట్టి, ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు వల్ల లబ్ధి పొందేటువంటి ప్రాంతం మేజర్ ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంతం. దాదాపు 7.5 లక్షల ఎకరాలకి ఆయకట్టుకి నీరు అందించేటువంటి ప్రాజెక్ట్ అది, రాష్ట్రానికి జీవనాడి. కాబట్టి ఇంకా డీటెయిల్డ్గా మీకు ప్రాజెక్ట్ గురించి నన్ను ఎక్స్ప్లెయిన్ చేయమంటే ప్రజెంటేషన్ రూపంలో గతంలో ఏం జరిగింది, మొన్న ఏం జరిగింది, గతంలో జరిగినటువంటి తప్పిదాలు ఏంటి అన్నీ కూడా మీకు చెప్పి చూపిస్తాను.
రెండో అంశం పోలవరం కుడి ఎడమ కాలువ సంబంధించి, ఎందుకంటే మీ నియోజకవర్గంలో ఉంది. నిన్న దాని మీద అంచనాలు వేసినప్పుడు కేవలం ఆ సంబంధించినటువంటి 23 క్యూసెక్కుల నీరు కనుక అనకాపల్లికి వచ్చినట్టు అనకాపల్లి దాహార్తి తీర్చేటువంటి అవకాశం ఉంది. 800 కోట్ల రూపాయలు అంచనా వేశారు. 5 ఏళ్ల కాలంలో దాని మీద మీరు చెప్పారు ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి మేము ప్రయత్నం చేశాం. ఎందుకని దాని మీద ఒకసారి కూడా సమీక్ష కానీ ముఖ్యమంత్రి గారు కానీ నీటిపారుదల శాఖ మంత్రి కానీ ఎందుకు ఆ ప్రాంతాన్ని సందర్శించలేకపోయారు?
ఏం చేయలేదు ముఖ్యమంత్రి గారు. నేను అనేక సందర్భాల్లో వెళ్ళాను. నేను మాకు సంబంధించినటువంటి రైతులతో నేను సమావేశాలు పెట్టాను. కొంత అక్కడ ఉన్నటువంటి మన చోడవరం నియోజకవర్గానికి సంబంధించి బుచ్చయ్యపేట మండలంలో కూడా కొంత ప్రాంతాన్ని ఎక్విజిషన్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కొన్ని